అరే బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
అరే
బల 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 బడేటి చంటి, బల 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 బడేటి చంటి.
బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. ఎగిసిపడే రాజ్యంలో ఎదురెళ్ళేవాడే చంటన్న, పేద ప్రజల గుండెల్లో ఉదయించే సూర్యుడు చంటన్న, టీడీపీ జెండా పట్టి నడిచొచ్చే సింహం చంటన్న, ఏలూరు భవిష్యత్తును మార్చే నాయకుడే మన చంటన్న.
అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు, అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు.
బల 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 బడేటి చంటి, బల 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 బడేటి చంటి. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న. బుజ్జన్న బాటలో నడిచే చంటన్నకు నువ్వు ఓటైరా, దొంగల పాలన వద్దుర మనకి చూసి అడుగు వేసేరా, ఏలూరు అభివృద్ధి కోసము చంటన్నను గెలిపించేరా, తెలుగుదేశం పార్టీ కోసం పిడికిలెత్తి జై కొట్టేరా. మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు, మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు. బల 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 బడేటి చంటి, బల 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 బడేటి చంటి. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
అరే బల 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 బడేటి చంటి, బల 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 బడేటి చంటి. బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
బడేటి అంటే భరోసా అన్న, భరోసా బడేటి చంటన్న, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్న.
హాయ్, హలో, సలాం, నమస్తే, వణకం. నేను మీ Sapota Sai. సో ఏంటంటే ఫస్ట్ టైం నేను ఒక మంచి పెద్ద సాంగ్ రాశాను అనమాట. నేనే రాశాను. సో మ్యూజిక్ డైరెక్టర్ గారు రమేష్ గారు, సో చాలా అంటే చాలా బాగా కంపోజ్ చేశారండి. చాలా అంటే చాలా కష్టపడ్డారు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ సాంగ్ పాడడం కూడా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం ఇంత పెద్ద సాంగ్ రాయడం, ఇలా రికార్డింగ్ చేసుకోవడం స్టూడియోలో నాకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో సార్ రమేష్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ గారు చాలా అంటే చాలా బాగా కంపోజ్ చేశారు, చాలా కష్టపడ్డారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అనుకున్న దానికంటే కొంచెం ముందే ఇవ్వడం జరిగింది. మా దీంట్లో హార్డ్ వర్క్ ఉంది. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో, ఈ సాంగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.